వెళ్దామన్నా, లేట్ అవుతుంది ఛాంపియన్స్ ట్రోఫీకి.
వెళ్దాం రోహిత్, బుమ్రా ఇంజూరీ లో ఉన్నాడు కదా, రీప్లేస్ ప్లేయర్ ని తీసుకుని వెళ్దాం.
సరే ఎక్కించు.
జైసు ఎక్కడికి?
జైస్క్వేల్ అన్న, ఆల్రెడీ స్క్వాడ్ లో నా పేరు ఉంది, ఫ్లైట్ టికెట్ కూడా వేసేసారు కదా.
అది ఓల్డ్ స్క్వాడ్, కొత్త స్క్వాడ్ ని మొత్తం మార్చేసాం. నీకు రిటర్న్ టికెట్ కూడా వేసాం. లైన్స్ లైన్స్ ఆ చక్రి
బుజ్జు బుజ్జుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రా.
నమస్తే అన్న.
స్పిన్నర్లు ఎక్కువైపోతున్నారులా ఉంది.
మీరందరూ ఎక్కడికి?
ఛాంపియన్స్ స్క్వాడ్ లో స్పేస్ ఉందంట కదన్న. ఇండియన్ సెకండ్ స్పేస్ బౌలర్ నేను బుమ్రా రీప్లేస్ చేయాలంటే నా వల్ల అవుతుంది అన్న.
తర్వాత చూద్దాంలే, నువ్వు లాయించే.
భువి స్వింగ్ కింగ్.
ఏ ఆడి మనోడే రానిచ్చి రానిచ్చి రానిచ్చి.
అర్రే ఖాళీ లేదే, తర్వాత చూద్దాం భువి.
ఏ చెక్కనే వరల్డ్ కప్ నై ఆతా.
దా ఎక్కరా ఎక్కు ఎక్కు. టీ షర్ట్లు ఎక్కడ కొన్నారు, ఎంత బాగున్నాయి. పోనీ పోనీ రోహిత్ బాయ్, లాయించు లాయించు.
ఏం మామా, పాకిస్తాన్ లో మా మర్యాదలు ఎలా ఉన్నాయి?
ఏ మర్యాదలరా, బర్గర్ అడిగితే బండి ముక్కలు ఇచ్చారు,
పిజ్జా అడిగితే పరోటాలు ఇచ్చారు.
అంటే ఇక్కడ ఫుడ్ కూడా ఎలా ఉంటుంది మీరు టేస్ట్ చేయాలని చెప్పి నేనే పంపించా.
అదంతా కాదు కానీ ముందు లైట్లు మార్చండి రా, మా వాడు బుర్ర బొక్కడిపోయింది.
నాకు చెప్తారేరా, నేను పీసీబీ చైర్మన్.
అన్నా నా ఫోన్ ఎక్కడ మిస్ అయిపోయిందన్నా.
ఆ రూమ్ లో ఎక్కడ ఉంటుందో చూడు.
ఎదిగానన్నా, ఎక్కడ దొరకలేదు.
నువ్వే కదరా నువ్వు కొడుకో. ఇప్పుడు ఆడొక్కడి ఫోన్ పోతే డౌట్ వస్తుంది. నా ఫోన్ కూడా పోయింది మామ.
నీ ఫోన్ పోయిందా?
ఛే, దొంగలు ఎక్కువైపోయారా.
అందుకేనేమో ఇండియన్ ప్లేయర్స్ పాకిస్తాన్ రానన్నారు.
మొదలవుతోంది వాళ్ళ పాకిస్తాన్ ఆతిథ్యం
మినిమం వన్ ఎయిట్ స్పీడ్ తో బాల్.
న్యూజిలాండ్.
మరో వికెట్ కోల్పోయే అవకాశం.
ఎంత పని చేసావు కానా మామ?
ఏమైంది మామ?
పాపరాజా మన టీం గెలుపు కోసం తొంభై బాల్కి అరవై కొడితే నీకు ఎలా అవుట్ చేయాలనిపించింది మామ?
నేను అంత దూరం ఆలోచించలేదు మామ.
It's okay అన్న, పర్లేదు.
చిల్లర పడిపోయిందంటావా రోహిత్ అన్న అలా ఎత్తుక్కుంటున్నాడు?
పాపం ఫీల్ అవుతున్నాడు.
నేను అప్పుడే చెప్పా రోహిత్ అన్నని ఫోర్ బౌండరీ దగ్గర ఫీల్డింగ్ చేయమని, కవర్స్ లో కాదు. నా మాట ఎవరైనా విన్నారా? ఇప్పుడు చూడు రోహిత్ అన్నని ఐపీఎల్ లో ఎక్కడ ఫీల్డింగ్ పెట్టిస్తా.
ఐసీసీ ఈవెంట్స్ అంటే మొహమ్మద్ షమి.
అమ్మయ్య క్యాచ్ వదిలేశాడు.
Here we go, Mohammad Shami with the new ball.
But most experienced Mohammed Shami.
Sir కింద చూడండి.
ఏంట్రా చెయ్యి దెబ్బ తగిలితే కాలట్టుకుని పడిపోయి.
అరే what is this? Century కొట్టాల్సిన వాడు దెబ్బ తగిలి బొక్క బోర్ల పడి బాధపడితే ఎవరు పట్టించుకోరంటే చూడండి.
నీ పరిస్థితి చూసి సొంత టీం కోచ్ కంటే ఎక్కువ బాధపడుతున్నాడు కదరా అతను.
బ్యాట్స్మెన్ ఇక్కడ ఇంజూరీతో బాధపడుతుంటే
మరొక వైపు శ్రేయస్ అయ్యర్ కూల్ డ్రింక్ తాగుతూ మంచిగా చిల్ అవుతున్నాడు.
తీసుకో, పండగ చేసుకో.
India versus Pakistan highest rivalry match.
మిమ్మల్ని సర్ఫ్ ఎక్సెల్ చేస్తాం.
అరే ఎలుముద్ర, అది సర్ప్రైజ్ కాదురా, సర్ప్రైజ్. ఆల్రెడీ మేమే కాదు, టోటల్ ప్రపంచ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ సర్ప్రైజ్ అయ్యారు. వరల్డ్ లో ఫస్ట్ టైం హోస్ట్ చేస్తున్న టీమే బయట కంట్రీకి వచ్చి ఆడడం. సిగ్గుపడండి రా మీ.
Head or tail?
Tail.
You win the toss. అదేంటి సెకండ్ బ్యాటింగ్ లో బాల్ డ్యూ పడి బ్యాట్ మీదకి వస్తుంది కదా, మీరు ఎందుకని ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నారు?
అదంతా మాకు తెలియదు. లాస్ట్ టైం బౌలింగ్ తీసుకున్నాం, దెబ్బ అయిపోయాం, అందుకే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటున్నాం.
All the best.
Pakistan was choosing the first.
Hey, వీళ్ళు చీటింగ్ చేస్తున్నారు. బుమ్రా స్క్వాడ్ లో లేడు, ఆడడానికి ఎలా వచ్చాడు?
అరే ఎలుముద్రిగా మ్యాచ్ చూస్తూ చీర్స్ చెప్పడానికి వచ్చాడు అంతే.
ఓహో అంతేనా? ఒకసారి గుండా.
Pakistan was choosing the first batting.
We definitely win this match.
అన్నా మనకి ఇంగ్లీష్ అవసరమా?
ఇక్కడికి వచ్చినప్పుడు మన ప్రధాని మరీ మరీ చెప్పాడు, మ్యాచ్ గెలిస్తే పాకిస్తాన్ రండి. మనం ఎలాగైనా సరే ఈ మ్యాచ్ గెలవాలి. ఒకవేళ ఓడిపోయామా ఇటు నుంచి ఇటు జింబాబ్వే వెళ్ళిపోవాలి. చెయ్యండి రా శపథం.
రింగా రింగా రోజెస్.
నువ్వు వస్తున్నావు హార్దిక్? అక్షర్ రమ్మన్నాను కదా.
అక్షర్ లాస్ట్ చెప్పారన్నా, వాడు డిప్రెషన్ లో పోయాడు. వైపు కోహ్లీ సెంచరీ కొట్టేస్తాడేమో నా ఉండబోదు కాలేదన్నా.
అన్నా నీ స్కోర్ ఎంత?
ఎనభై ఆరు.
అయితే రే టైంకి వచ్చారన్నమాట.
ఇంకా నా సెంచరీకి శ్రద్ధాంజలి కట్టేస్తాడు. ఆగా హార్దిక్, ఇంకా ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు కదా.
నిజాన్ని నిజాయితీ ఒప్పుకుంటాను.
అమ్మయ్యా, ఇంకా నా సెంచరీ సేఫ్.
కోహ్లీ సిక్స్ కొట్టి సెంచరీ మ్యాచ్ రెండు ఫినిష్
సిక్స్ కొడితే సెంచరీ అయిపోద్దా?
ఫినిష్ చేయాలి match.
Virat Kohli fifty first century తన కెరియర్లో.
Pakistan players after match.
Match ఓడిపోయిన ప్రెస్ మీట్ లో ఏం చెప్దాం?
జనరల్ గా మ్యాచ్ ప్రెస్ మీట్ లో ఏం చెప్తా?
పిచ్చి బాగాలేదు, సెకండ్ బ్యాటింగ్ లో డ్యూ ఎక్కువ పడింది, అందుకే ఓడిపోయామని చెప్తాం.
కానీ మనం అలా చెప్పం, వాళ్ళు మన మీద చేతబడి చేశారని చెప్దాం.
ఓకే అన్న చెప్పేద్దాం.
నా క్వాలిటీ నలతోడు కట్టేస్తుంది.
నా రూమ్ బయట రెండు నిమ్మకాయలు రెండు గుడ్లు దొరికాయి.
బౌలింగ్ వేస్తున్నా నా భుజం లాగేసింది. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు.
ఓకే అన్న చెప్పేసాం.
మ్యాచ్ గెలబోతున్నాం, ప్రధాని పాకిస్తాన్ రావుతున్నాడు కదా.
దానికి నా దగ్గర ఎక్సలెంట్ ఐడియా ఉంది. ఏజే డాక్టర్ గా చెప్పింది చెప్పినట్టు చేయాలి, చూసి నేర్చుకో.
రావాలమ్మా, ఆట వెళ్ళిపోతుంది. కాకినాడ కత్తిపూడి కరాచీ.
కరాచీనా?
కరాచీ కాదన్నా, కర్నూలు. కర్నూలు. ఏంట్రా పిల్లడం హోటల్లో రమ్మని సరిగ్గా పిలువు.
సరే అన్న.
నమస్కారం సార్, నాకు ఒక ఆధార్ కార్డు చేయాలి. బాప Baparaju Reddy sir. Fatima Devi.
Your father of nation?
Virat Kohli.
Students, A for appeal, B for ball tracking, C for catch dropping.
రేపు అంత మన ట్యూషన్ ఫీజు తెచ్చండి.
ఆగురానా, ఎక్కడికి?
మ్యాచ్ ఆడినా కన్నా.
ఈ మ్యాచ్ లో నీ ప్లేస్ లో చక్రి ఆడతాడు.
చక్రి నలుగురు స్పిన్నర్.
అదంతా నేను చూసుకుంటా. టీ షర్ట్ తీసి ఇచ్చే.
అక్కడ స్పేస్ లేదు, స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
చక్రి తీసిన వికెట్లకి సెలెక్టర్ గా క్రెడిట్ మొత్తం నాకే రావాలి.
ఈ మాత్రం ఇంటిస్తే చాలు చెలరేగిపోతాను.
అరే రచిను, ఆల్మోస్ట్ మూడు చావగంటలు దాటి ఇక్కడికి వచ్చావు. నువ్వెంత అదృష్టవంతుడివో తెలుసారా?
అమ్మయ్య, పాకిస్తాన్ నుండి వచ్చాకే ప్రాణం లేసి వచ్చింది.
అప్పుడే అంత సంతోషపడమాక. ఈ మ్యాచ్ ఓడిపోయినా మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళాలి, ఈ మ్యాచ్ గెలిచినా మళ్ళీ పాకిస్తాన్ వెళ్ళి ఆడాలి.
మళ్ళీనా?
రోజు రెస్ట్ ఇచ్చి తీసుకొస్తారా అనుకుంటే వరుణ్ చక్రవర్తిని తీసుకొచ్చాడు.
ఆడు
ఓ ఫీల్డింగ్
కీపర్ కి చాలా కష్టం. క్యాచ్ ఏమైనా మిస్ అయిందా?
కేఎల్ రాహుల్ మిస్ చేయడం.
ఏంటన్నా ప్రతి బాల్ వేస్తున్నావు?
ఏం చేయాలరా, నువ్వు వేసే బాల్ బ్యాట్స్మెన్ కి కాదు వికెట్ కీపర్ అని నాకు కూడా కనిపించట్లేదు. అంతేలా స్వింగ్ తిప్పేస్తున్నావురా.
మరి ఎవరు గెలుస్తారు ఇక్కడ? జడేజా ఫిట్నెస్ ఆ బాల్? ఎస్.
నువ్వు బాల్ ఎందుకు ఇసరలేదన్నా?
త్రో నీకు ఇసిరాను అనుకో, వాళ్ళు ధైర్యంగా టూడీకి వెళ్తారు. నీకు ఇచ్చినట్టే ఇచ్చి డైరెక్ట్ త్రో ఇసిరాను అనుకో, వాళ్ళు రన్అట్ అవుతారు. అందులో నా స్వార్థం ఏమి లేదు.
India versus Australia semi-final one Dubai.
Travis Head.
I like blue jersey.
And here we go. Hardik Pandya. Oh, pick up shot. Width offer చేస్తే హెడ్ ని సైలెంట్ గా ఉంచడం కష్టం.
రోహిత్ అన్నగా కెప్టెన్ అయితే నేను చూసుకుంటాను.
Shami to Travis Head. And fielder చూస్తూ ఉండిపోవాలి.
రోహిత్ అన్న బౌలింగ్
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
Oh, what a shot. Again గాల్లో ఉండింది కాస్త.
టెస్ట్ లో కూడా బ్లూ జెర్సీ వేసుకోవచ్చు కదా, మాకు బాగుంటది.
బాల్ చక్రి హెడ్ హెడ్ వెయిట్ కొంచెం తగ్గించు.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
ఫాస్ట్ బాల్ వేసేది కొట్టా స్పిన్నర్ లెక్క.
అనుకుంటే వరుణ్ చక్రవర్తిని తీసుకొచ్చాడు.
అండ్ ఇక్కడ వికెట్ దొరుకుతుందా? మొదటి బాల్ అనే ట్రావిస్ హెడ్ దొరికింది వికెట్. రాగానే ఫస్ట్ బాల్ అనే Varun Chakravarthy Travis Head wicket తీయడం.
New batter Glenn Maxwell.
Match ఉంది, నేను బాగా ఆడి గెలిపించాను ఇంటికి వెళ్తే మా ఆవిడ ఫుడ్ బాగా ఆడపోతే స్మిత్ కూడా ఊరుకోడు. ఓ పని చేద్దాం, ఓ సిక్స్ కొడదాం, అవుట్ అయిపోదాం, అటు ఇటు కవర్ అయిపోద్ది.
చేసింది మ్యాక్స్వెల్ నుంచి బిగ్ షాట్.
ఇదే చెప్పాడు ఇక్కడ అక్షర్ పటేల్.
షేడ్స్ ఉన్నారా నీలో?
ఆగు రోహిత్, ఎక్కడికి వెళ్తున్నావు?
బ్యాటింగ్ ప్రాక్టీస్ కన్నా, న్యూజిలాండ్ ఫైనల్ ఉంది కదా.
నువ్వు చేయాల్సింది బ్యాట్ ప్రాక్టీస్ కాదు, టాస్ ప్రాక్టీస్ చేయాలి.
టాస్ ప్రాక్టీస్?
నువ్వు ఇప్పటి వరకు పద్నాలుగు టాస్లు ఓడిపోయావు.
టాస్ ఓడిపోతే ఏమన్నా, మ్యాచ్లన్నీ గెలుతున్నాం కదా.
యజ నేనే హెడ్ కోచ్ ఉన్నప్పుడు మ్యాచ్లతో పాటు టాస్ కూడా గెలాలి. కింద నీకు టాస్ ట్రైనర్ ని పెట్టా.
నీకు ఇందులో ప్రాక్టీస్ ఎలా ఉంది నాన్న?
అంటే ఇంతకు ముందు మా ఊర్లో బొచ్చమామట ఆడుకునేవాడిని అన్న.
రాహుల్, ఎక్కడికి వెళ్తున్నావు?
బ్యాటింగ్ ప్రాక్టీస్ అన్న.
నీ వికెట్ కీపింగ్ లో నాలుగు మ్యాచ్ల్లో ఇరవై నాలుగు రన్స్ మిస్ అయింది, నాలుగు స్టంపులు వదిలేసావు, రెండు క్యాచ్ డ్రాపులు. కింద కీపింగ్ ప్రాక్టీస్. అలాగే నెక్స్ట్ మ్యాచ్ నుంచి నువ్వు వన్ డౌన్ దిగిపోతున్నావు.
ఏ ఎందుకన్నా?
లాస్ట్ మ్యాచ్ నువ్వు సిక్స్ కొట్టి గెలిపించి నా మనోభావాలు దెబ్బతీసావు.
సరే అన్న.
రెండు వేల పంతొమ్మిది రివెంజ్ తీసుకోవాల్సిన టైం వస్తుంది.
అయితే ధోని అన్న తీసుకోవాలి revenge.
There you go toss.
Toss వద్దు ఏమొద్దు, ఎలాగో ఆడే గెలుస్తారు కానీ ఎవరి సంతూర్ నీకేం కావాలి తీసుకో.
సంతూర్ కాదన్నా, నా పేరు శాంట్నర్.
టూ మెనీ రన్స్ ఇచ్చేసినట్లుగా అనిపించింది, ముఖ్యంగా Shami and co.
Full shot and catch తీసుకున్నారా? తీసుకుని ఉండాల్సింది క్యాచ్. యంగ్స్టర్ అక్కడ, సీనియర్ ప్లేయర్ కూడా కాదు.
ఫాస్ట్ బౌలర్ రాగానే వెయిట్ చేస్తున్నారు న్యూజిలాండ్ బ్యాటర్స్, ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని.
ఈ రోజు ఏం జరుగుతుంది ఇండియన్ టీమ్ ఫీల్డింగ్ కి?
ఇన్ని క్యాచ్లు వదిలేసి రోహిత్ అన్న ఏమైనా అంటాడంటావా?
అన్న ముందు బాగా పడితే మనల్ని ఏమన్నా అన్నందుకు.
పవర్ ప్లే అయిపోయింది, కుల్దీప్ యాదవ్ తీసుకొచ్చేసాడు.
And gone! First ball, googly on the stumps. Take about Rohit Sharma. What a brilliant move ఇది
వరుణ్ చక్రవర్తి తీసుకొచ్చాడు.
అండ్ ఇక్కడ వికెట్ దొరుకుతుందా?
రివ్యూకి వెళ్దామా వద్దా?
నీకేమనిపిస్తుంది కేఎల్?
స్టంప్ లేని కొద్దిగా అవుట్ సైడ్ ఉన్నట్టు ఉందన్న.
అవుట్ అయిపోతాడన్న, తీసుకుందాం.
నాకు కూడా స్టంప్స్ కంటే కొంచెం హైట్ అయినట్టు అనిపించింది.
రోహిత్ శర్మ అడుగుతున్నాడు, రివ్యూకి వెళ్దామా వద్దా?
అదే నాకే అనిపిస్తుంది.
ఏంట్రా ఇక్కడ ఎంపైర్లు గాడిలో గోమిలేకి వచ్చారు అనుకుంటున్నావా?
వద్దులే అన్న.
వెళ్ళట్లేదు రివ్యూకి. లాస్ట్ బాల్ ఇది, నాకైతే ఇదే లాస్ట్ బాల్.
అండ్ ఎస్, గ్యాప్ లో దాంతో ఇండియా.
ఇప్పుడు అర్థమైందిరా ధోని అన్న లేని లోటు.
బ్రేకప్ అయ్యి ఇంకా నెల రోజులు అవ్వలేదు, అప్పుడే చహల్ కూడా ఇంకో అమ్మాయితో వచ్చాడు.
ఏ కోహ్లీ గెలిచేసావు కప్పు. టూ థౌసండ్ సెవెంటీన్ లో గంగోటాస్ రిపీట్ చేద్దామా?
ఏం రోహిత్ ఓల్డ్ ట్రెండ్ చేద్దాం అన్నామా?
దాండియా ఆటలు ఆడ సరదా పాటలు పాడ.
గిల్లు కప్పు ఎక్కడ ఫోటో తీసుకోవాలి.
హార్దిక్ అని అక్కడ పట్టుకెళ్ళి కప్పుతో సిగ్నేచర్ మూమెంట్ కొడుతున్నాడు.
హాయ్ గాయ్స్, ఈ ఛాంపియన్స్ ట్రోఫీ వీడియోలు మీరు ఎంతగా అలరించారు అనుకుంటున్నాం. మరిన్ని వీడియోస్ కోసం
సబ్స్క్రైబ్.